ఈ సమయంలో కీర్తనాకారుడు రచించినటువంటి అరవై తొమ్మిదవ కీర్తన యొక్క వివరణను మనము తెలుసుకుందాము. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, జూమ్ బైబిల్ క్విజ్లో గత రెండు మూడు సంవత్సరాల నుంచి చాలామంది పాల్గొంటున్నారు. మరి ప్రతి ఉదయము క్విజ్లో అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానాలు పంపుచున్నారు. కాబట్టి మీరు కూడా పాల్గొని మరి ఆ సమాధానాలను పంపాలని నేను కోరుచున్నాను. కీర్తనాకారుడు రచించినటువంటి కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదో కీర్తనను మనం ఇప్పుడు ధ్యానించుకుందాం. దేవా, జలములు నా మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపము. నిలుక ఈయని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను, అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను అని కీర్తనాకారుడు దేవాది దేవుని దగ్గర మొరపెట్టుకొనుచు ఉన్నాడు. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి అని అంటున్నాడు. జలములు నా ప్రాణం మీద పొర్లుచున్నవి, అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోయి ఉన్నాను అంటున్నాడు. అలాగే రెండవ వచనంలో కూడా దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చున్నాను, అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి అని అంటున్నాడు. దొంగ ఊబిలో ఉన్నాను, దిగబడిపోయి ఉన్నాను, వరదల చేత నేను ముంపబడి ఉన్నాను అని అంటున్నాడు. మూడవ వచనాన్ని చూసినట్లయితే, నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను. ఆ ఊబిలో ఉన్నప్పుడు, అగాధ జలములలో దిగబడిపోయినప్పుడు, వరదలు ముంచి వేసినప్పుడు దేవాది దేవునికి మొరపెట్టుచున్నాడు. మొరపెట్టి నా గొంతుక వెండిపోయెను, నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను అని అంటున్నాడు. నిర్నిమిత్తముగా నా మీద పగబట్టువారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు అని నాలుగవ చరణములో అంటున్నాడు. అబద్ధమును బట్టి నాకు శత్రువులైన నన్ను సంహరింపగోరువారు అనేకులు, నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను అని ఆయన చెబుతూ ఉన్నాడు. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది, నా అపరాధములు నీకు మరుగైనవి కావు అని ఆ ఐదవ చరణములో అంటున్నాడు. బుద్ధిహీనత నీకు తెలిసి ఉన్నది దేవా, నా అపరాధములు నీకు మరుగైనవి కావు అని అంటున్నాడు. ఆరవ చరణంలో, ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ కొరకు కనిపెట్టుకుని వారికి నా వలన సిగ్గు కలుగనీయకుము. ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదకు వారిని నా వలన అవమానము నొందనీయకము అని ఆరవ చరణంలో అంటున్నాడు. అంటే సైన్యములకు అధిపతియగు యెహోవా అని పిలుస్తూ నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నారయ్యా, కనిపెట్టుకున్న వారిని సిగ్గు కలగనీయకుము అని చెప్తున్నాడు. అంతేకాకుండా నిన్ను వెదకు వారిని అవమానము నొందనీయకము అని చెబుతున్నాడు. నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని, నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను అని అంటున్నాడు. నింద నొంది వాడనయ్యా నేను, సిగ్గు నా ముఖమును కప్పెను అని చెబుతున్నాడు. నా సహోదరులకు నేను అన్యుడనైతిని, నా సహోదరుల దృష్టికి నేను అన్యుడిగా కనపడ్డాను. నా తల్లి కుమారులకు పరుడనైతిని, నా తల్లి కుమారులు నా తోడు పుట్టిన వారికి నేను పరుడునై ఉన్నాను, పగవాడిగా ఉన్నాను, ఎదుటి వ్యక్తిగా ఉన్నాను నేను అంటున్నాడు. తొమ్మిదవ చరణమును చూసినట్లయితే ఇది ప్రవచనాత్మకమైనటువంటి చరణము. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి అని ఈ వచనంలో అంటున్నాడు. ఈ మాటలు యేసు ప్రభువారు ఈ లోకములో ఉన్నప్పుడు కూడా వాడిన మాటలు. ఉపవాసముండి నేను కన్నీరు విడవగా అది నాకు నిందాస్పాదమాయను. ఉపవాసం ఉన్నాను ప్రభువా, కన్నీళ్లు విడిచాను, అది నాకు ఇప్పుడు నిందాస్పాదముగా కనబడుతున్నది అని అంటున్నాడు. మరి ఒక మాట, నేను గోనెపట్ట వస్త్రముగా కట్టుకొనినప్పుడు వారికి హాస్యాస్పదుడనైతిని. ఎలా ఉన్నాను నేను? హాస్యాస్పదముగా కనబడుచున్నాను. గోనెపట్ట కట్టుకున్నప్పుడు వారి దృష్టికి నేను చాలా హాస్యాస్పదముగా ఉన్నాను అంటున్నాడు. గుమ్మములలో కూర్చుండు వారు నన్ను గూర్చి మాటలాడుకుందరు. గుమ్మములో ఉన్న వారందరూ కూడా నా గురించే మాట్లాడుకుంటున్నారు అని చెప్తున్నాడు. త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు. చూడండి, గుమ్మములో కూర్చున్నవారు అలాగే అనేకమైన మాటలు మాట్లాడుచున్నారు. త్రాగుబోతులందరూ కూడా పాటలు పాడుతున్నారని చెప్తున్నాడు. పదమూడవ చరణం చూస్తే, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను దేవా అంటున్నాడు. అయ్యా, అనుకూలమైన సమయము చూసుకొని నేను నీకు ప్రార్థన చేయుచున్నాను. నీ కృపా బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. మరి ఈ చరణములో అంటున్నాడు కదా, నేను నీకు ప్రార్థిస్తున్నాను దేవా, నాకు నీవు ఉత్తరం ఇవ్వు, నీ రక్షణను బట్టి నాకు రక్షణను బట్టి నాకు ఉత్తరం ఇవ్వు, సత్యమును బట్టి నాకు ఉత్తరము ఇవ్వు అని పదమూడవ వచనంలో అంటున్నాడు. పద్నాలుగవ వచనంలో చూస్తే, నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము.
నా పగవారి చేతిలో నుండి, అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము. నేను ఇప్పుడు దొంగ ఊబిలో ఉన్నాను, అగాధ జలములలో ఉన్నాను, వరదలు నన్ను ముంచివేసి ఉన్నాయి, నీటి వరదలు నన్ను ముంచివేయనీయము అని అంటున్నాడు. మరి నేను ఊబిలోనికి దిగిపోకుండా నన్ను తప్పించుము, అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము అంటున్నాడు. పదిహేనవ వచనంలో నీటి వరదలు నన్ను ముంచనీయకము, నీటి వరదలు నన్ను దగ్గరకు వచ్చినాయి ప్రభు, నన్ను ముంచనీయకము. అగాధ సముద్రము నన్ను మింగనీయకము, గుంట నన్ను మింగనీయకము. ఈ మాటలు చాలా స్పష్టముగా దేవుని దగ్గర అంటున్నాడు. యెహోవా, నీ కృప ఉత్తమమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము అని మొరపెట్టుకుంటున్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకా పదిహేడవ చరణం చూసినట్లయితే, నీ సేవకునికి విముఖుడై ఉండకుము. చూడండి, నీ సేవకు సేవకునికి విముఖుడవై ఉండకుము, నేను ఇబ్బందిలో ఉన్నాను, త్వరగా నాకు ఉత్తరమివ్వు అని ప్రార్థన చేస్తున్నాడు, మొరపెట్టుకుంటూ ఉన్నాడు. పద్దెనిమిదవ వచనములో నా యొద్దకు సమీపించి నన్ను విమోచించుము, నా శత్రువులను చూసి నన్ను విడిపింపుము అని మరొక మాట సెలవిస్తున్నాడు. పంతొమ్మిదవ వచనంలో నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినని నీకు తెలిసి ఉన్నది. దేవాది దేవుని దగ్గర ఏమంటున్నాడు? దేవా, నింద వచ్చినది, సిగ్గు నాకు ఉన్నది, అవమానం వచ్చినది, ఇవన్నీ నాకు కలిగి ఉన్నాయని నీకు తెలిసి ఉన్నది కదా ప్రభా, నా విరోధులందరూ నీకు కనపడుచున్నారు అని ఇప్పుడు వాడు వారి గురించి ఈయన సెలవిస్తూ ఉన్నాడు. ఇరవయో చరణాన్ని మనం చూసినట్లయితే, నిందకు నా హృదయము బద్దలాయను, నేను బహుగా కుషించి ఉన్నాను, కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటిని కానీ ఎవరునూ లేకపోయిరి అంటున్నాడు. కరుణిస్తారేమో అని చెప్పేసి నేను కనిపెట్టుకున్నాను కానీ ఎవ్వరూ లేరు అంటున్నాడు. ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటుని కానీ ఎవరును కానరారైరి అని అంటున్నాడు. కరుణిస్తారేమో అని చూశాను, కరుణించేవారు లేరు. ఓదారుస్తారేమో అని ఎదురు చూశాను కానీ ఓదార్చేవారు అనేవాళ్ళు నాకు ఎవ్వరు కానరాలేరు. ఎందుకు అలాగా అనుకుంటున్నాడంటే, సహోదరులే అన్యుడిగా కనపడ్డాడు, తల్లికి పుట్టిన కుమారులకే పరుడుగా కనిపించాడు. అందువలన వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి అని అంటున్నాడు. నాకు దప్పి అయినప్పుడు చిరకాను త్రాగనిచ్చిరి.
చేదును నాకు ఆహారముగా ఇచ్చున్నారు. దప్పిగ్గొ నుండి దాహంతో నేను అడిగినప్పుడు నాకు చిరకాను తాగనిచ్చిరి. ఇదే మాటలు యేసు ప్రభు వారు సిలువ మీద కూడా కనపడుతున్న మాటలు. ఇరవై రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, వారి భోజనము వారికి ఉరిగా నుండును గాక, వారు నిర్భయులై ఉన్నప్పుడు అది వారికి ఉరిగా ఉండునుగాక అంటున్నాడు. వారి భోజనమే వారికి ఉరిగా ఉంటుంది, నిర్భయులై ఉన్నప్పుడు అది వారికి ఉరిగా ఉంటుంది అని అంటున్నాడు దేవుడు. దేవుని దగ్గర సేవకుడిగా దావీదు అంటున్న మాటలు. ఇరవై మూడవ చరణం, వారు చూడ చూడకపోవునట్లు వారి కన్నులు చీకటి కమ్మును గాక, వారి నడుములకు ఎడతెగని వణుకు పుట్టునుగాక అంటున్నాడు. అయ్యా, వారి కన్నులకు చీకటి కమ్ము కలుగజేయము, వారి నడుములకు వణుకు పుట్టించుము అని అంటున్నాడు. వారి మీద నీ ఉగ్రతను కుమ్మరింపుము, నీ కోపాగ్ని వారిని పట్టుకొనుగాక అని చెప్తున్నాడు. ఇరవై ఐదవ వచనం, వారి పాలెము పాడవునుగాక, వాడి వారి గుడారములలో ఎవడును ఉండకపోవునుగాక అని చెప్తున్నాడు. ఇరవై ఆరవ వచనాన్ని చూసినట్లయితే, నీవు మొత్తిన వానిని వారు తరుముచున్నారు, నీవు గాయపరిచిన వారి వేదనను వివరించుచున్నారు అని ఈ వచనంలో దేవుని యొక్క సేవకుడిగా ఉన్నటువంటి కీర్తనాకారుడు వేదనతో చెప్పుచున్న మాటలు. ఇరవై ఏడవ వచనము, దోషము మీద దోషము వారికి తగులనిమ్ము, నీ నీతిని వారికి అందనీయకము అని చెప్తున్నాడు. ఇరవై ఎనిమిదవ చరణాన్ని చూసినట్లయితే, జీవగ్రంథములో నుండి వారి పేరును తుడుపు పెట్టుము, నీతిమంతుల పట్టీలో వారి పేర్లు రాయకము అని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, ఎవరైతే అపహాస్యం చేశారో, ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి ఈయన చెప్తున్నాడు. ఇరవై తొమ్మిదవ చరణాన్ని మనం చూస్తే, నేను బాధపడిన వాడనై వ్యాకులపడుచున్నాను, దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక అని చెప్తున్నాడు. బాధపడిన వాడనై వ్యాకులపడుచున్నాను, వ్యాకులపడ్డాను, అందును బట్టి దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించును అని మరొకసారి రక్షణను గుర్తుకు చేసుకుంటున్నాడు. మొదటి చరణములో రక్షణను గురించి చెప్పాడు. రెండవ చరణంలో ఇక్కడ ఇరవై తొమ్మిదవ చరణంలో కూడా రెండవసారి రక్షణను గురించి తెలియజేశాడు. ముప్పైవ చరణమును చూసుకున్నట్లయితే, కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను. ఎందుకు? రక్షణ బట్టి ఉద్ధరిస్తున్నాడు. కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను అంటున్నాడు.
ఎద్దు కంటెను కొమ్ములున్న డెక్కలు గల కోడె కంటెను అది యెహోవాకు ప్రీతికరము అంటున్నాడు. బాధపడేవారు దాన్ని చూసి సంతోషించుదురు. దేవుని వెదకువారులారా, మీ ప్రాణము తెప్పరిల్లునుగాక అని దావీదు మరి బాధపడేవారి గురించి కూడా చెప్తున్నాడు. నేను బాధలో ఉన్నప్పుడు దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు, కాబట్టి బాధపడు వారిని చూసి అని చెప్తున్నాడు. యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదీలో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాదు అని ముప్పై మూడవ చరణములో సెలవిస్తున్నాడు. ముప్పై నాలుగవ చరణములో భూమి ఆకాశములు ఆయనను స్తుతించునుగాక, సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును ఆయనను స్తుతించునుగాక అంటున్నాడు. దేవుణ్ణి స్తుతించి వారము నేనొక్కడనే కాదు, సముద్రములు కూడా, సముద్రములో సంచరించు అన్నీ కూడా ఆయనను స్తుతించును అని ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. ముప్పై ఐదవ చరణాన్ని చదువుకున్నట్లయితే, దేవుడు సీయోనును రక్షించును, ఆయన యూదా పట్టణములను కట్టించును, జనములు అక్కడ నివసించారు నివసించెదరు, అది వారి వశమగును అంటున్నాడు. రక్షణ గురించి చెప్పాడు, నన్ను రక్షించాడు దేవుడు, సీయోనును కూడా రక్షించును. అంతేకాకుండా యూదా పట్టణములను కట్టించును, అక్కడ జనులు నివసిస్తారు, అది వారి వశములో ఉంటుంది అని చెప్తున్నాడు. చివరి వచనము, ఆయన సేవకుల సంతానము దానిని స్వతంత్రించుకొనును, ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించెదరు అని మరి చివరి వచనములో సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యము ద్వారాగా మీరందరూ దేవుని మేలులు పొందుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వాక్యమును విని మరి బైబిల్ క్విజ్లో పాల్గొని నేను అడుగుచున్నటువంటి ఆ ప్రశ్నలకు సమాధానములను తెలియచేస్తారని నేను కోరుకుంటున్నాను. అంత మాత్రమే కాకుండా మీకు తెలిసిన వారికి, బంధువులకు, స్నేహితులకు మరి తెలియచేసి వారిని కూడా ఆత్మీయలోని ఆత్మీయతలోనికి మీరు నడిపించాలని నేను ప్రభు పేరట కోరుచున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించి మనల్ని, మన కుటుంబాలని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఆశీర్వదించునుగాక. God bless you all.